ఓకేనా? ఓకే అండి. ప్రస్తుతం అయితే బాల్య తండలో, తండ లోపలికైతే మనం ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న ప్రజలకు వాళ్ళ యొక్క అభిప్రాయాలు, స్థానిక ఎన్నికలకు సంబంధించిన, పంచాయతీకి సంబంధించిన, సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన వాళ్ళ ఇంటి దగ్గరే వచ్చాము. మనం మంచి ఒక సర్వే చేద్దామని ఆలోచన మేరకు వచ్చాము. దాంతోపాటు బాబు మంచిగా మంచంలో కూర్చున్నాడు. ఏం బాబు, బాగున్నావా?
బాగానే.
నీ పేరేంది?
భోజ్య.
భోజ్య గారు. మా డాడీ పేరు కూడా భోజ్య. ఏం సంగతి, బాగున్నా మరి అంతా?
ఇక బాగా అంటే కష్టం ఉన్నాం కదా.
ఏంది మరి స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మరి ఎవరిని అనుకుంటున్నావు? ఏ ఆలోచన, ఏమి మాట్లాడుకుంటారు ప్రజలు? నీ ఆలోచన ఎట్లుంది?
ఆలోచన అంటే ఇక్కడ మాత్రం టీఆర్ఎస్ వస్తుంది.
టీఆర్ఎస్. అభ్యర్థి ఎవరు అనుకున్నారు?
అభ్యర్థి ఇంకా ఎవరు అనుకుని ఆదివారం మాట్లాడదాం అనుకున్నారు.
కూర్చొని.
కూర్చొని మాట్లాడదాం అనుకుంటాను.
మొత్తానికైతే బీఆర్ఎస్ ఇక్కడ ఉంది ఆలోచన ఉందా?
ఆలోచన అయితే ఉన్నది.
అభ్యర్థి ఏమనుకోలేదా?
రేపటి ఆదివారం మాట్లాడుకుందామని ఇలా అనుకున్నారు ఇవాళ.
ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడుకున్నారా ముందే?
ఇంకెవరు మాట్లాడలేము. ఒకటి మారం ఆయన ఈ కృష్ణ అని ఉంటానన్నాడు మన తెలంగాణ టీఆర్ఎస్ నుంచి.
టీఆర్ఎస్ నుంచి.
కాంగ్రెస్ నుంచి ఇక్కడ ఎవరు లేరు, రెండే ఇల్లు ఉన్నాయి ఇక్కడ.
రెండే ఇల్లు ఉన్నాయి. అంటే మొత్తం బీఆర్ఎస్ ఉంది ఈడ.
మొత్తం అదే ఉన్నాయి.
మరి మీరు కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇప్పుడు అంటున్నారు, మరి గతంలో 54,000 మెజార్టీతో కాంగ్రెస్ని గెలిపించారు, మరి ఎందుకు వద్దనుకుంటున్నారు?
అప్పుడు జనాలకు కొంచెం విరక్తి పుట్టి ఒకసారి వేసారు అన్నట్టు.
కాంగ్రెస్ వ్యక్తి పుట్టి వేసుకున్నారు అనుకుంటున్నారు.
అదే.
మళ్ళీ ఇప్పుడు రీ అయ్యిర్రా?
ఇక మళ్ళీ మొత్తం టీఆర్ఎస్ వేస్తారు మొత్తం కూడా. ఇక్కడ మాత్రం కన్ఫర్మ్ టీఆర్ఎస్ ఇక్కడ.
మొత్తంగా.
మొత్తం టీఆర్ఎస్.
అచ్చా, అచ్చా. అంటే అభ్యర్థిని మంచిగా చూసుకుంటారు.
మంచిగా చూసుకుంటానికి ఆదివారం మాట్లాడదాం అంటే ఇద్దరు ముగ్గురు అంటారు నిలబడదామని, టీఆర్ఎస్ నుంచి నిలబడదామని. అదే మేము అనుకుంటాను ఏంటంటే ఇక ఆదివారం కూర్చొని మరి ఏ వ్యక్తి మంచి పని చేస్తాడు, ఏ వ్యక్తి ఎట్లా ఉంటాడు అనేది.
ఓకే ఓకే. ఈ ఫెర్టిలైజర్ షాప్ ఆయన అన్నారు, ఎవరైనా?
రామదాస్ అని కూడా ఆయన కూడా నిలబడతాను అంటాడు. ఇక సుఖ్యా కూడా నిలబడుతుంది అంటాడు. సుఖ్యా కాంగ్రెస్ నుంచి నిలబడుతుంది.
ఈ జలంధర్ అట ఇంకెవరైనా
జలంధర్ అని ఏం నిలబడతాను నిలబడము అట్లా అంటారు.
కాంగ్రెస్ ఆయన
ముందు వాళ్ళ ఏంటంటే
కొద్ది జలుకు అంటే డబ్బు బాగా పెట్టి కొద్దిగా మిమ్మల్ని చూసుకునేటట్టు ఉండాలా మనిషి, అలాంటి వాడిని మీరు చూస్తారు అంతేనా?
అట్లా చూస్తున్నాం అదే అంతే.
స్థానికంగా ఇప్పుడు మీకు ఇక్కడ ఏం అవసరాలు ఉన్నాయి? స్థానికంగా అవసరాలు ఏమున్నాయి ఇక్కడ తండాలో?
అంటే ఇక ఆయన ఇక మన వాటర్ కట్టిద్దామని చూస్తారు.
వాటర్ ట్యాంక్ లేదు, మిల్లర్ వాటర్ ట్యాంక్ ఫ్రీగా ఆ డబ్బులతోనే.
మినరల్ వాటర్ సర్పంచ్ అంటాను కానీ నేనే కట్టిస్తా, ఒక గుంట భూమి ఇచ్చి 2 గుంటలు ఇచ్చి అది మాత్రం నేను కట్టిస్తా అంటాను ఆయన.
ఓకే ఓకే. ఇప్పుడు సర్పంచ్ ఎవరు
నిలబడతా.
నిల్చుంటారో స్థానికంగా ఒక తాగడానికి నీరు, మంచి నీరుని అందియాలన్న ఆలోచన.
తాగటానికి ఆలోచన ఎంతైనా కానీ దాని ద్వారా నేను సిద్ధమని సుఖి అంటాడు.
అది ఒక 10 లక్షలు కావచ్చు, 20 లక్షలు కావచ్చు అంటాడు.
రోడ్డు మీదనే ఉంది కదా భూమి.
మెయిన్ రోడ్ మీద ఇక్కడ.
ఇక ఎవరు ఉన్నా సరే కొద్దిగా ప్రజలను చూసుకోవాలి మంచిగా, అలాంటి వాళ్ళని చూస్తారు, బలంగా ఉన్నవాడిని.
అట్లా చూద్దామని అనుకుంటారు. ఆదివారం కూర్చొని మాట్లాడదాం. రేపు శనివారం.
ఏకగ్రీవం అవుతారా? ఏకగ్రీవం అవుతారా?
ఇక అయితే ఉన్నది ఇక. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడాలంటే ఆయన ఇక రారు కదా. దాని గురించి ఆయన డబ్బు పెట్టే సుఖమని.
ఓకే, అందరూ ఏకమైతే ఏకగ్రీవం అవుతారు.
ఇక కాంగ్రెస్ నుంచి అయినా ఒక ఎకరం అయితే ఇక ఆయన బరాబర్ మినరల్ వాటర్ కట్టేయాలి ఇప్పుడు ఏమంటే.
అంతే.
ఆయన కట్టిస్తే కదా ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంటుంది ఇక.
ఓకే, thank you అండి. విన్నారు కదా, అభివృద్ధి కోసమే మేము ఎదురు చూస్తున్నాము. మాకు సంబంధించింది ఇటు పార్టీతో సంబంధం లేదు. అభివృద్ధి ఎవరు చేస్తారో వాళ్ళంట మేము ఉంటామని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. Thank you. Panchayat ఎన్నికలు నడుస్తున్నాయి కదా, అంటే స్టార్ట్ అవుతున్నాయి. మరి మీ తండ నుంచి ఎవరు నిలబడతాం అనుకుంటారు? మీరు ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు? ఏంది?
కాంగ్రెస్కే వేస్తాం.
మంచిగా గట్టిగా చెప్పండి.
కాంగ్రెసే ఓటు వేస్తాం. కాంగ్రెసే మన పని చేస్తుంది. చేయకున్నా చేయవంతమంది చేసే పనులన్నీ ఇప్పుడు చేస్తాం. సగం సగం పని అవుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ వేస్తే కూడా నిలబడతాను. టీఆర్ఎస్ కూడా ఉన్నాడు ఇద్దరు ముగ్గురు, అప్పుడు కూడా బాగా నిలబడతాను అంటాడు. కానీ అందరు పని కావాలి మనకు, లంచం లేకుండా పని కావాలి.
ఎవరెవరు
ఇప్పుడు ఇద్దరంటే ఆడు మన చంద్రశేఖరం, చంద్రశేఖర్ కాదు, ఈ మన నాయకుని మనోడు ఒకడు.
ఎవరు? రామదాసా?
రామదాస్ కాదు, కృష్ణ అని, ఇంకోటి ఒకడు రామదాస్ అని, ఇంకో ఇద్దరు ముగ్గురు ఉంటారట.
కృష్ణ.
అది ఇంకే డిసైడ్ కాలేదు కానీ వాళ్ళు అంటారు.
వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళ?
టీఆర్ఎస్ వాళ్ళు.
మీరు కాంగ్రెసా?
మేము కాంగ్రెస్.
ఎన్ని ఓట్లు ఉన్నాయా?
ఉన్నాయి, 2000 ఉన్నాయి. అంటే 500 ఓట్లు ఉన్నాయి.
2000 ఓట్లు.
2000, 2500 ఓట్లు ఉన్నాయి అనుకుంటాను. ఇప్పుడు అందరూ అటు మాట్లాడుకోలేక మాట్లాడుకుంటారు ఈ లెక్క.
Okay, thank you. Thank you. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
మా తండ ఇదే.
ఇదే తండనా? ఏ పార్టీ ఓటేద్దాం అనుకుంటున్నామ్మా? ఏ పార్టీ ఓటేద్దాం అనుకుంటున్నా?
ఇక ఎవరేం చెప్పలే కదా, ఎవరేం చెప్తే వాళ్ళ
వాళ్ళ గ్రామ పంచాయతీ ఇప్పుడు కొత్తగా అయిందా ఇది?
పాన్ కార్డు కొత్త అకౌంట్.
ఇక్కడ కాంగ్రెస్ ఎక్కువ ఉందా, టీఆర్ఎస్ ఎక్కువ ఉందమ్మా?
టీఆర్ఎస్ ఎక్కువ.
టీఆర్ఎస్ ఎక్కువ ఉంది. ఎవరు క్యాండిడేట్ ఎవరైనా నిలబెట్టాలనుకుంటారమ్మా సర్పంచ్?
ఇంకా ఏమనుకోలే.
ఎవరైనా నిలబడదాం అనుకుంటారా? వాళ్ళ పేర్లు ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పు.
అవి భూక్యా శాంతి అని లేడీస్కి వచ్చిందట అని అన్నది. అయితే సరే నువ్వు ఉండు అని నేను చెప్పిన.
ఎవరు, టీఆర్ఎస్ వాళ్ళు?
అయితే
వాళ్ళ ఆయన పేరేమి?
వాళ్ళ ఆయన పేరు రామచంద్ర.
రామచంద్ర. ఇంకొక ఇద్దరు ముగ్గురు పేరు చెప్పమ్మా. ఇప్పుడు నిల్చుంటాం అంటారు కదా, మేము సర్పంచ్, మేము సర్పంచ్ నిల్చుంటాం అంటారు కదా, వాళ్ళ పేర్లు చెప్పు, నీకు తెలిసిన వాళ్ళే.
ఇక ఎవరు అనుకోలే, ఇక ఒక ఆమె అన్నది, ఒక ఆమె అన్నది, సరే నువ్వు ఉండు మేము.
ఇప్పుడు ఈ జలంధర్ కూడా నిల్చుంటాడు అడుగా.
రతక బియా.
అక్కడ రామ్దాస్ అని ఇంకో క్యాండిడేట్ ఉన్నాడా? ఉన్నాడా? ఆయన కూడా నిల్చుంటాడా? డెవలప్ చేస్తాడా మరి రామ్దాస్? చేస్తాడా? మంచోడేనా? ఓటేస్తే మీకు చూస్తాడా మరి వెనక తిరిగి?
ఇక చూసుడు చూడండి.
కానీ మనసు మంచిదేనా?
కానీ మనసు మంచిదే, డబ్బులు కూడా బాగానే ఉన్నాయి.
ఎవరికి?
మంచిగా ఉన్నోడే ఉన్నాడు. రామచంద్ర కూడా మంచిగానే ఉన్నారు.
రామ్దాస్ డబ్బులు ఉన్నాడా?
మంచిగా ఉన్నాడు. ఈ జలేందర్ కూడా
డబ్బులు ఉన్నాడు. ఈ ముగ్గురు ఉన్నారు ఇక. Okay, thank you.
Thank
బంద్ చేయండి. ఎన్ని సంవత్సరాలు అయింది పెళ్ళయి?
నాకు 8 ఇయర్స్ అయింది.
8 ఇయర్స్ అవుతుందా? ఈ తండ పేరేంద్రా?
బాల్య తండ.
బాల్య తండ. ఇప్పుడు గ్రామ ఎన్నికలు నడుస్తున్నాయి కదా, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీకి ఎక్కువ ఉందమ్మా ఇక్కడ?
ఇక ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్కే ఉంది కదా.
అంతేనా? ఇక్కడ సర్పంచ్ చూస్తే ఎట్లా ఉంటుంది? సర్పంచ్ ఎవరిని చూస్తుంటారు ఎక్కువ?
ఇక వాళ్ళ ఇష్టం ఇక.
ఎవరెవరు ఎక్కువ? ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పు.
నాకు తెలియదు.
అయితే మీకైతే ఎక్కువ కాంగ్రెస్ ఉందా ఇక్కడ?
అవును.
ఓకే అమ్మా. నీ పేరేంది?
బుక్ అనేసి.
బాగున్నావా?
బాగానే ఉన్నావు.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మరి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నావు?
ఏమయ్యా, మాకు తెలియదయ్యా.
ఇది ఎక్కడ కదా, గతంలో ఎవరికి వేసినావు ఓటు? అంటే అంతకుముందు ఓటు ఎవరికి వేసినావు?
అప్పుడు ఏమో మాకు తెలియలేదు.
అయితే ఓటే లేదా?
మళ్ళీ ఓటా ఏనాడు?
ఇంకొక 10-15 రోజులు ఉన్నాయి. వేస్తావా ఓటు? ఎవరికి ఎత్తావు? ఎవరికి ఎత్తావు?
అయ్యా, నీకు ఇస్తాం పో.
అరే అరే అరే, అట్లా కాదమ్మా. అయితే చేతికి ఎత్తావా, కారుకి ఎత్తావా, పువ్వుకి ఎత్తావా?
కారుకి వేయాలి మరి.
కారుకి ఎత్తావా?
ఏమో అప్పుడు ఏం చేస్తారు మరి.
మంచిది. మరి కారుకి ఎత్తావా?
అప్పుడు చెప్తారులే, రెండు చెప్తారు.
ఎన్ని రోజులు ఉంది ఓటు తెలుసా? 15 రోజులు ఉంది ఓటుకి. డబ్బులు ఇస్తే ఎత్తావా ఓటు? ఎవరికి వేయాలి? ఎవరికి ఎత్తావు?
అందరికి ఇస్తారా మరి టెండర్?
అంటే డబ్బులు కావాలా?
ఏమో మరి ఏమి ఇస్తారు, ఏం చేస్తారు?
అప్పుడు డబ్బులు తీసుకునే వేసినావా?
అప్పుడు డబ్బులు ఇచ్చిర్రు.
ఇచ్చిర్రా? ఎంత ఇచ్చిర్రు?
ఇచ్చిర్రు, ఇచ్చిర్రు, మాకు మేము చేరకాలేదు.
ఎవరు ఇస్తే వాళ్ళకి ఎత్తావు, అంతేనా?
అంతే.
ఎంత ఇవ్వాలి నీకు?
దానికి వంద వంద ఇచ్చిపోరాదు.
సరే, ఓకే.
తాగుతాము, తాగుతాము.
తాగడానికి తాగడానికి ఇవ్వాలా?
ముందు తాగిపోతాము. ఇవ్వాలి మాకు తాగడానికి.
సరే సరే, okay, thank you, thank you sir.
నా పేరు గుత్య సోమ్ల.
ఏ ఊరిది?
ఈ బాల్యతండ.
ఇక్కడ ఎవరెవరు సర్పంచ్ బరిలో ఉన్నారు ఈ గ్రామంలో?
ఈ గ్రామంలో గుత్య కృష్ణ, భుక్య రామచంద్రు, బాణద రామదాస్, ఈ ముగ్గురు ఉన్నారు సార్ బరిలో.
అయితే ఇప్పుడు ఏ పార్టీ నుండి ఎవరు?
ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి ఇద్దరు బరిలో ఉన్నారు, భుక్య కృష్ణ, రామదాస్. కాంగ్రెస్ నుంచి రామచంద్రు.
ఇక్కడ ఎవరు గెలిచే అవకాశాలు మీకు కనబడతా ఉన్నాయి?
ఎక్కువ శాతం ఇంకా టీఆర్ఎస్ ఎక్కువ ముగ్గు.
అంటే ఎవరు ఆ క్యాండిడేట్ మామూలుగా?
క్యాండిడేట్ కృష్ణ.
కృష్ణకు ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారా?
అవును సార్.
ఓకే.
నుంచి వాళ్ళు మనతో ఉన్నారు. బాబాయ్ నమస్తే బాబాయ్.
నమస్తే.
నా పేరు సీతారాము, నేను T9 news నుంచి వచ్చాను. ఎలా ఉన్నారు? బాగున్నావా?
బాగుంది సార్.
మరి 2 ఏళ్ళు అవుతుంది పంచాయతీ ఎన్నికలు జరగలే, ఇప్పుడు అవకాశం ఇచ్చింది మీకు. మరి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నావు?
టీఆర్ఎస్కి ఇద్దాం అనుకుంటున్నాం సార్. అంటే ఇంతకుముందు ఇక అవన్నీ యూరియా బస్తాలు దొరకట్లేదు, రైతులు చాలా ఇబ్బంది పడతారు. దానివల్ల ఇప్పుడు రైతులు టీఆర్ఎస్కే గెలిపించాలని అనుకుంటారు.
అనుకుంటారు. నువ్వు కూడా అనుకుంటున్నావా?
నేను కూడా అనుకుంటున్నా సార్.
ఏ ఊరు మీది?
మాది బాల్యతండ, నేరడకం. కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడింది.
ఓకే, ఏ నియోజకవర్గం?
ఈ డోర్నకల్.
డోర్నకల్ కింద వస్తుందా?
అవును సార్.
అంటే మీరు ఇక్కడ రామచంద్ర నాయక్ గెలిపించారు.
గెలిపించారు.
ఎన్ని ఓట్లు ఉన్నాయా?
ఇక్కడ ఉన్నాయి 500 ఓట్లు ఉన్నాయి.
500 ఓట్లు. అంటే టీఆర్ఎస్కి పెచ్చుందంటారు ఇక్కడ?
టీఆర్ఎస్కి పెంచున్నాయి సార్.
అది ఎందుకు టీఆర్ఎస్కి వేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఇక ఈ 2 సంవత్సరాలు అయింది కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఇక ఇంత మనకు ఏం ఇంకా చాలా యూరియా బస్తాగా అవుతుంది అని అన్నిటి కొరత పడతాను, కానీ ఇక రైతుల మార్పు వస్తుంది.
మరి అభ్యర్థి ఎవరు అనుకున్నారా?
అనుకున్నారు సార్.
చెప్పండి అభ్యర్థి పేరు.
టీఆర్ఎస్ నుంచి భుక్య కృష్ణ, కాంగ్రెస్ నుంచి రామచంద్రు బరిలో ఉన్నారు సార్.
ఇంకా
అట్నే బాణోతు రామదాస్ కూడా బరిలో ఉన్నారు టీఆర్ఎస్ నుంచి.
టీఆర్ఎస్ నుంచి టికెట్ ఎవరికి ఇస్తే వాళ్ళకు.
టికెట్ ఎవరికి ఇస్తే వాళ్ళకి.
Okay, thank you.
Okay అండి, thank you.
Thank you.
బంద్ చేయనా?
పంచాయతీ ఏర్పడ్డది, కొత్త కొత్తగా ఎలక్షన్లు వస్తున్నాయి మళ్ళీ, మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? మరి సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది, మరి సర్పంచ్ అభ్యర్థులను అనుకుంటున్నారా పలాని ఎల్లయ్యో పుల్లయ్య అని అనుకుంటున్నారా?
ఉన్నారు
నీ ఆలోచన దగ్గర ఇద్దరు ముగ్గురు పేర్లు.
ఇద్దరు ముగ్గురు ఉన్నారు, చెప్పండి, పేరు చెప్పండి.
చెప్పు చెప్పు.
చెప్తే కాదు దీని మరి అట్లా కాదండి, చెప్తే సర్వే ఇది.
సర్వే
రామదాసు ఉంటా అంటారు సార్. రామదాసు, కృష్ణ వీళ్ళిద్దరు అయితే ఉంటామని అంటారు.
బరాబర్.
గట్టి పోటీ ఎవరిని ఇస్తారు? ఎవరు ఇస్తారు? రామదాస్ ఇస్తారా, కృష్ణ ఇస్తారా?
జలంధర్ ఇస్తాడా?
రామదాస్.
ఓకేనా?
రామదాస్ బరాబర్ ఇస్తారు.
కాంగ్రెస్ ఓటేస్తాం. కాంగ్రెస్ మన పని చేస్తుంది. చేయకున్నా చేయకంత చేసే పనులన్నీ ఇప్పుడు చేస్తాం. సగం సగం పని అవుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ వేస్తే కూడా నిలబడతాం. టీఆర్ఎస్ కూడా ఉన్నారు ఇద్దరు ముగ్గురు, అప్పుడు కూడా బాగా నిలబడతాను అంటాను. కానీ అందరు పని కావాలి మనకు, లంచం లేకుండా పని కావాలి.
ఎవరెవరు నిల్చుంటామంటారు.
ఇప్పుడు ఇద్దరంటే వాడు మన చంద్రశేఖర్, ఇది మన నాయకుని మనోడు ఒకడు.
ఎవరు, రామ్దాసా?
రామదాస్ కాదు, కృష్ణ అని ఇంకోటి ఒకడు రామదాస్ అని ఇంకో ఇద్దరు ముగ్గురు ఉంటారట. అది ఇంకే డిసైడ్ కాలేదు కానీ వాళ్ళు అంటారు.
వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళ?
టీఆర్ఎస్ వాళ్ళు.
మీరు కాంగ్రెసా?
మేము కాంగ్రెస్.
ఎన్ని ఓట్లు ఉన్నాయా?
ఉన్నాయి 2000 ఉంటుంది. అంటే 500 ఓట్లు ఉన్నాయి.
2000 ఓట్లు ఉన్నాయా?
2000, 2500 ఓట్లు ఉన్నాయి అనుకుంటాను.
ఆయనదా?
చెప్పు ఆయన పేరు.
ఆయన భారీ ఎత్తున ఉంటాడు కానీ రామదాస్ ప్లేట్లెట్ షాప్ పెట్టిండు ఈడ అడ్డోడు కాడ.
ఎవరు ఆయన?
ఆయన భారీ ఎత్తున ఉంటాడు. ఆయన పైసలు కూడా ఉన్నాయి కానీ ఎండిపోయినట్టు ఉంటా నేను అందరి దాంట్లో. ఆయన తాగుడు ఉండదు, తినుడు ఉండదు, అందరికీ సహకారం చేస్తా అని అంటాండు ఆయన.
అంటాడు రామదాసా? ఆయన తాగడా?
తాగడు ఆయన, తాగడు.
సాయం చేద్దామని అంటాడు.
సాయం చేస్తా నేను అందరికీ అని అంటాండు.
మీకు మిల్లర్ వాటర్ ఏదో ప్రాబ్లం ఉందటగా?
మిల్లర్ వాటర్ మాకు ఊళ్ళో నుంచి వస్తుంది కానీ మేము తీసుకొస్తాను, ఇగో మేము తీసుకొస్తాను. మాకు మిల్లర్ వాటర్ సంబంధం కాదు. ఈ రోడ్ ఎట్లా ఉంది ఇప్పుడు, రోడ్ కూడా రామదాసే పోపించిండు ఇది. గోవర్ధన్ రెడ్డి తోటి చెప్పి, టీఆర్ఎస్ తోటి అప్పుడు చెప్పి రామదాసే పోపించిండు.
ఈ రోడ్డు కూడా
పోపించిండు. కానీ మళ్ళా మీటర్ ఎంత డామర్ పోసింది ఎంత అనేది మొత్తం ఆయనే చెప్పిండు.
ఓకే ఓకే, రామదాసే చెప్పిండు.
చెప్పిండు. మళ్ళీ ఆయన సూపర్ ఉంటాడు.
సరే.
ఆయన
ఎవరు?
నా పేరు రమేష్, బాల్యతండ మేడం.
ఎవరు బరిలో ఉన్నారు సర్పంచ్ బరిలో?
మా అబ్బాయి కృష్ణ ఉన్నాడు. తర్వాత మా అన్న రామదాస్ ఉన్నాడు. ఇప్పుడు రామచంద్ర అన్న నాకు కూడా తెలియదు, ఇప్పుడు తెలిసింది. మా అన్న చెప్పారు, నాకు తెలియదు.
ఓకే, సరే. ఇప్పుడు ఎవరు ఎక్కువ మెజారిటీతో గెలుస్తారని అభిప్రాయం ఉందా?
మా అన్న అయితే నాకు అన్నాను కృష్ణ ఇద్దరు.
మీ అన్న అంటే ఎవరు?
రామదాస్, బాణ రామదాస్ ఉన్నాడు.
రామదాస్ కు మెజారిటీ కనబడుతుందా?
అన్న అంటే కొద్దిగా నాకు
మంచి పేరు ఉంది.
మంచి పేరు ఉంది చాలా వరకు. నేను కొద్దిగా ఉన్న వరకు ఆయన కొద్దిగా డబ్బులు ఉన్న వాళ్ళైనా ఎంత మర్యాద అంత మర్యాద ఉంటుంది ఆయన. కృష్ణ అన్న అంటే ఆయన పిల్లలు కూడా గంతే, మా అన్న కూడా ఆయన కూడా గంతే, మర్యాద ఎక్కువ ఉంటుంది.
అదే అదే. ఓకే, ఎన్ని ఓట్లు ఉంటాయి ఇక్కడ?
ఏంటంటే 300 ఉంటాయండి, 300 ఉంటాయి.
300 ఉంటాయి.
100 ఇల్లు ఉన్నాయి మొత్తానికి.
100 ఇల్లు అంటే ఒక 500-600 ఉంటాయి.
100 ఇల్లు అండి.
ఓకే, అంటే మీకు ఇప్పుడు రామదాస్ మీద హోప్ ఉంది.
ఉంది. మరి మా అబ్బాయి మీద కృష్ణ మీద కూడా ఉన్నది, ఇద్దరి మీద ఉన్నది.
ఓకే.
పంచాయతీ ఏర్పడ్డది, కొత్త కొత్తగా ఎలక్షన్లు వస్తున్నాయి మళ్ళీ. మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? మరి సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది, మరి సర్పంచ్ అభ్యర్థులను అనుకుంటున్నారా పలాని ఎల్లయ్యో పుల్లయ్య అని అనుకుంటారు కదా?
అనుకుంటే ఏం లేదు సార్, ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారు బాగా లెక్క అయితే.
మేము నీ ఆలోచన దగ్గర ఇద్దరు ముగ్గురు పేర్లు.
ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారు, చెప్పండి, పేరు చెప్పండి.
చెప్పు చెప్పు.
చెప్తే కదా దీని మరి అట్లా కాదండి, చెప్తే తెలుస్తుంది.
సర్వే
మీ సర్వే ఇది.
రామదాసు ఉంటా అంటాడు సార్. రామదాసు, కృష్ణ వీళ్ళిద్దరు అయితే ఉంటామని అంటారు.
బరాబర్.
గట్టి పోటీ ఎవరిని ఇస్తారు? ఎవరు ఇస్తారు? రామదాస్ ఇస్తారా, కృష్ణ ఇస్తారా?
జలేందర్ ఇస్తాడా?
రామదాస్.
ఓకేనా?
రామదాస్ బరాబర్ ఇస్తారు.
నా పేరు గుక్య సోమ్ల.
ఏ ఊరిది?
ఈ బాల్యతండ.
ఇక్కడ ఎవరెవరు సర్పంచ్ బరిలో ఉన్నారు ఈ గ్రామంలో?
ఈ గ్రామంలో గుక్య కృష్ణ, గుక్య రామచంద్రు, బాణద రామదాస్, ఈ ముగ్గురు ఉన్నారు సార్ బరిలో.
అయితే ఇప్పుడు ఏ పార్టీ నుండి ఎవరు?
ఇప్పుడు టిఆర్ఎస్ నుంచి ఇద్దరు బరిలో ఉన్నారు, గుక్య కృష్ణ, రామదాస్. కాంగ్రెస్ నుంచి రామచంద్రు.
ఇక్కడ ఎవరు గెలిచే అవకాశాలు మీకు కనబడతా ఉన్నాయి?
ఎక్కువ శాతం ఇంకా టిఆర్ఎస్ ఎక్కువ ముగ్గు.
అంటే ఎవరు ఆ క్యాండిడేట్ మామూలుగా?
క్యాండిడేట్ కృష్ణ.
కృష్ణకు ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారా?
అవును సార్.
ఓకే.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
మా తండ ఇదే.
ఇదే తండనా? ఏ పార్టీ కొట్టేద్దాం అనుకుంటున్నామ్మా? ఏ పార్టీ కొట్టేద్దాం అనుకుంటున్నా?
ఇక ఎవరేం చెప్పలే కదా, ఎవరేం చెప్తే వాళ్ళకి.
వాళ్ళకు గ్రామ పంచాయతీ ఇప్పుడు కొత్తగా అయిందా ఇది?
పాన్ కార్డు కొత్త అకౌంట్.
ఇక్కడ కాంగ్రెస్ ఎక్కువ ఉందా, టీఆర్ఎస్ ఎక్కువ ఉందమ్మా?
టిఆర్ఎస్ ఎక్కువ.
టీఆర్ఎస్ ఎక్కువ ఉంది. ఎవరు క్యాండిడేట్ ఎవరైనా నిలబెట్టాలనుకుంటారమ్మా సర్పంచ్?
ఇంకా ఏమనుకోలే.
ఎవరైనా నిలబడదాం అనుకుంటారా? వాళ్ళ పేర్లు ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పు.
అవి బుక్ శాంతి అని లేడీస్కి వచ్చిందట అని అన్నది. అయితే సరే నువ్వు ఉండు అని నేను చెప్పిన.
ఎవరు టీఆర్ఎస్ వాళ్ళు?
అయితే
వాళ్ళ ఆయన పేరేంది?
వాళ్ళ ఆయన పేరు రామచంద్ర.
రామచంద్ర. ఇంకొక ఇద్దరు ముగ్గురు పేరు చెప్పమ్మా. ఇప్పుడు నిల్చుంటాం అంటారు కదా, మేము సర్పంచ్ మేము సర్పంచ్ నిల్చుంటాం అంటారు కదా, వాళ్ళ పేర్లు చెప్పు, నీకు తెలిసిన వాళ్ళే.
ఇక ఎవరు అనుకోలే, ఇక ఒక ఆమె అన్నది, ఒక ఆమె అన్నది సరే నువ్వు ఉండు మేము.
ఇప్పుడు ఈ జలంధర్ కూడా నిల్చుంటాడు అడుగా.
రత్క బియా
అక్కడ రామదాస్ అని ఇంకో క్యాండిడేట్ ఉన్నాడు,
రామదాస్.
ఉన్నాడా? ఆయన కూడా నిల్చుంటాడా? డెవలప్ చేస్తాడా మరి రామదాస్? చేస్తాడా? మంచోడేనా? ఓటైతే మీకు చూస్తాడా మరి వెనక తిరిగి?
ఇక చూసుడు చూడండి.
కానీ మనసు మంచిదేనా?
కానీ మనసు మంచిదే, డబ్బులు కూడా బాగానే ఉన్నాయి.
ఎవరికి?
మంచిగా ఉన్నోడే ఉన్నాడు. రామచంద్ర కూడా మంచిగానే ఉన్నారు.
రామదాస్ డబ్బులు ఉన్నాడా?
మంచిగా ఉన్నాడు. ఈ జలేందర్ కూడా
డబ్బులు ఉన్నాడు. ఈ ముగ్గురు ఉన్నారు ఇక. Okay, thank you.
Thank
బంద్ చేయండి.
ఎన్ని సంవత్సరాలు అయింది పెళ్ళయి?
నాకు 8 ఇయర్స్ అయింది.
8 ఇయర్స్ అవుతుందా? ఈ తండ పేరేంద్రా?
బాల్య తండ.
బాల్య తండ. ఇప్పుడు గ్రామ ఎన్నికలు నడుస్తున్నాయి కదా, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా.
అవును.
మరి ఏ పార్టీకి ఎక్కువ ఉందమ్మా ఇక్కడ?
ఇక ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్కే ఉంది కదా.
అంతేనా?
ఆ.
ఇక్కడ సర్పంచ్ చూస్తే ఎట్లా ఉంటుంది? సర్పంచ్ ఎవరిని నిల్చుంటారు ఎక్కువ?
ఇక వాళ్ళ ఇష్టం ఇక.
ఎవరెవరు ఎక్కువ? ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పు.
నాకు తెలియదండి.
అయితే మీదైతే ఎక్కువ కాంగ్రెస్ ఉందా ఇక్కడ?
అవును.
ఓకే అమ్మా.